జై శ్రీమన్నారాయణ. శ్రీమద్భగవద్గీత ఐదవ అధ్యాయము కర్మ సన్యాసయోగము ఇరవై నాలుగవ శ్లోకము. యోంతః సుఖోంతరారామః తథాంతర్జ్యోతిః ఏవ యః స యోగీ బ్రహ్మనిర్వాణం బ్రహ్మభూతోధిగచ్చతి. ఓం. గీతాచార్యుడు శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడితో పాటు మనందరికీ కర్మ సన్యాస యోగాన్ని ఉపదేశం చేస్తూ ఉన్నాడు. పరమాత్మ అంటూ ఉన్నాడు, అర్జున, సుఖాన్ని పొందటము అనేటటువంటిది నీకు బాగా అలవాటు కావాలి. సుఖానికి మరగాలి నువ్వు. అయితే ఎట్లాంటి సుఖం? ఆత్మానుభవము అనేటటువంటి సుఖము లేకుండా ఉండలేని స్థితికి నువ్వు చేరాలి. ఇక ప్రాపంచికమైనటువంటి విషయాలు అసలు అవి సుఖాలే కావు అనేటటువంటి స్థితికి నీ జ్ఞానము చేరాలి. అప్పుడు నీ జ్ఞానములో ఏ విధమైనటువంటి సంకోచము లేదు అని అర్థం. ఇక శుద్ధముగా ఉన్నటువంటి జ్ఞానము చేత నువ్వు సంతతము ప్రకాశిస్తూనే ఉంటావు. ఇక ఆత్మనే ఆనందముగా సంతతము అనుభవిస్తూ ఉంటావు కనుక నువ్వు శుద్ధ ఆత్మస్వరూపుడవవుతావు. నీ శరీరము వదిలిన తర్వాత ఆత్మ ఆనందాన్ని శాశ్వతముగా అనుభవిస్తూనే ఉంటావు అంటూ శ్రీకృష్ణ భగవానుడు ఇతర విషయముల మీద ఆధారపడకుండా సంతతము మనలో మనమే ఆనందాన్ని అనుభవిస్తూ ఉండాలి అంటూ ఉపదేశం చేస్తూ ఉన్నాడు. ఆ పరమాత్మ ఉపదేశాన్ని మనసారా భావన చేస్తూ ప్రతిరోజు కనీసము కొంతసేపైనా ఆత్మ ఆనందాన్ని అనుభవించే ప్రయత్నము చేస్తూ భగవానుడు పలికినటువంటి పలుకులను అదే విధంగా పలికే ప్రయత్నం చేద్దాం. యోంతః సుఖోంతరారామః తథాంతర్జ్యోతిరేవ యః స యోగీ బ్రహ్మనిర్వాణం బ్రహ్మభూతోధిగచ్చతి. అంతేకాకుండా మనం ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఒక ఎనిమిది పనులు చేస్తాం అని మాట ఇద్దాం. ఎందుకంటే శ్రీకృష్ణ భగవానుడు పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుండి డెబ్భైవ శ్లోకాల ద్వారా శ్రీమద్భగవద్గీత అంతటికీ సారభూతముగా మనకు ఎనిమిది పనులు చేయమని చెప్పాడు. అలా చేస్తే చాలు, నేను మిమ్మల్ని అన్ని విధాలుగా రక్షిస్తా అని ప్రమాణపూర్వకముగా ప్రతిజ్ఞ కూడా చేశాడు. అందుకని శ్రీమద్భగవద్గీతను అంతటినీ విన్న తర్వాత అర్జునుడు కూడా చివరకు కరిష్యే వచనం తవ, కృష్ణ నువ్వు చెప్పినట్టే చేస్తా అని అన్నాడు. కనుకనే భగవానుడు అర్జునుడికి అన్ని విధాల విజయాన్ని అందించాడు. మనం కూడా ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఆ రకంగానే మాట ఇద్దాం. ఎనిమిది పనులు చేస్తాం అని మనము మాట ఇస్తే అది అష్టాక్షరీ మహామంత్ర జపము చేసినటువంటి ఫలితాన్ని మనకు ప్రతిరోజు ఇస్తుంది. ఇట్లా మాట ఇవ్వటం కంటే గొప్ప పూజ, యజ్ఞము, తపస్సు మరొక్కటి లేనే లేదు. అందుకని నేను అంటూ ఉంటాను, మీరు మనస్సులో భావిస్తూ ఉండండి. ఈ రకంగా మనము మాట ఇస్తూ ఉంటే శ్రీకృష్ణ భగవానుడి ముఖారవిందములో కలిగేటటువంటి ఆనందాన్ని మనం ప్రతిరోజు దర్శిద్దాం, ఆస్వాదిద్దాం. జై శ్రీమన్నారాయణ. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసముతో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తున్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని అనుగ్రహించినటువంటి శ్రీమద్భగవద్గీతను ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా జ్ఞాపకం చేసుకుంటూ శ్రీమద్భగవద్గీతను అనుసంధానము చేస్తూ ఉంటా.
హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పినటువంటి శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నేను నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ.
ఇప్పుడు శ్రీమద్భాగవతాన్ని అనుసంధానం చేసుకుందాం. శ్రీమద్భాగవత గ్రంథానికి నమస్కారం. నిగమకల్పతరోర్గళితం ఫలం శుకముఖాదమృతద్రవ సంయుతం పిబత భాగవతం రసమాలయం ముహురహో రసికా భువి భావుకాః. శ్రీశుకయోగీంద్రుల వారికి నమస్కారం. యం ప్రవ్రజంతమనుపేతమపేతకృత్యం ద్వైపాయనో విరహకాతర ఆజుహావ పుత్రేతి తన్మయతయా తరవోభినేదుః తం సర్వభూతహృదయం మునిమానతోస్మి. నరనారాయణులకు, చతుర్ముఖ బ్రహ్మకు, సరస్వతీదేవికి, వ్యాస మహర్షుల వారికి నమస్కారం. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్. శ్రీమద్భాగవతము తొమ్మిదవ స్కంధములో సూత మహాముని శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, శ్రీశుకయోగీంద్రుల వారు పరీక్షిన్నరేంద్రుడికి శ్రీమద్భాగవతాన్ని ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు. ఓ పరీక్షిన్నరేంద్ర, ఒక గిరిజనుడు వచ్చి రంతిదేవుడిని నీరు ఇమ్మని యాచించాడు. దీనంగా నీటి కోసం ఆ గిరిజనుడు పెట్టినటువంటి కేకను విని రంతిదేవుడు తన మనస్సు కదిలిపోయి అమృతతుల్యమైనటువంటి వాక్కులను ఈ రకంగా పలుకుతూ ఉన్నాడు. ఆ వాక్కులు రంతిదేవుడి నోటి నుండి వచ్చినటువంటి ఈ వాక్కులు, ఈ శ్లోక రూపములో ఉన్నటువంటి వాక్కులు మానవులై జన్మించిన ప్రతి ఒక్కరూ ప్రతినిత్యము మననము చేయతగినటువంటి వాక్కులు. అందుకని ఈ శ్లోకాన్ని ఒకసారి నేనంటాను, మీరు అంటూ మనమంతా కలిసి ఈ శ్లోకాన్ని అనుసంధానం చేసుకుందాం. నకామయే అహం గతిం ఈశ్వరాత్ పరాం అష్టరుద్ధియుక్తాం అపునర్భవం వా ఆర్తిం ప్రపద్యే అఖిల దేహభాజాం అంతఃస్థితః ఏన భవంతి అదుఃఖాః.
ఒకసారి శ్లోకాన్ని విందాం. న కామయేహం గతిం ఈశ్వరాత్ పరాం అష్టరుద్ధియుక్తాం అపునర్భవం వా ఆర్తిం ప్రపద్యేఖిల దేహభాజాం అంతఃస్థితో ఏన భవంత్యదుఃఖాః. ఈ శ్లోకార్థం ఏమిటో రేపు తెలుసుకుందాం. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం అస్మద్గురుభ్యో నమః. ముకుందమాల. కృష్ణో రక్షతు నో జగత్రయ గురుః కృష్ణం నమస్యామ్యహం. కృష్ణేనామరశత్రవో వినిహతాః కృష్ణాయ తస్మై నమః. కృష్ణాదేవ సముత్థితం జగదిదం కృష్ణస్య దాసోఽస్మ్యహం. కృష్ణే తిష్టతి విశ్వమేతదఖిలం హే కృష్ణ సంరక్ష మాం. శ్రీమద్భగవద్గీత ఐదవ అధ్యాయము ఇరవై నాలుగవ శ్లోకము. యోంతః సుఖోంతరారామః తథాంతర్జ్యోతిరేవ యః సయోగీ బ్రహ్మనిర్వాణం బ్రహ్మభూతోధిగచ్చతి. యోంతః సుఖోంతరారామః తథాంతర్జ్యోతిరేవ యః సయోగీ బ్రహ్మనిర్వాణం బ్రహ్మభూతోధిగచ్చతి. శ్రీమన్నారాయణ Karishye Vachanam Thava. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.